ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో పరమాత్మకి గల సురారిహ అనే నామం గురించి తెలుసుకుందాం. సురారిహ అంటే దేవతల యొక్క శత్రువులను సంహరించువాడు అని అర్థం. పరమాత్మ దేవతలకి శత్రువులను ఎందుకు సంహరిస్తాడు అంటే, మానవులు యజ్ఞయాగాది క్రతువుల ద్వారా, పూజాది కార్యక్రమముల ద్వారా భగవంతుడికి దేవతలకు హవిస్సు సమర్పిస్తారు. ఈ హవిస్సు సమర్పించే యజ్ఞయాగాది పూజాది కార్యక్రమాలలో విఘ్నములు నిరంతరము కల్పిస్తూ దుష్టశక్తులు ప్రవర్తిస్తాయి. అటువంటి దుష్టశక్తుల సంహారాన్ని చేసే పరమాత్మ కాబట్టి అతడిని సురారిహ అన్నారు. అంతేగాని పరమాత్మకి శత్రువులంటూ ఎవరూ ఉండరు. ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ నాకెవరి పట్ల ద్వేషం ఉండదు, అలాగని ఎవరి పట్ల ప్రత్యేకమైన ప్రేమ కూడా ఉండదు అన్న విషయాన్ని చెప్తాడు. స్వస్తి.